ఆంధ్రప్రదేశ్ చరిత్రలో మొదటిసారి పూర్తి స్థాయి ప్రభుత్వం ఉన్నటువంటి ప్రభుత్వం ఓటాన్ అకౌంట్ బడ్జెట్కు అది ఆర్డినెన్స్ ద్వారా పోవడం అనేది చాలా విచిత్రంగా అనిపిస్తుంది. ఫస్ట్ టైం అనుకుంటా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలలో. ఓటాన్ అకౌంట్ బడ్జెట్ అంటే అర్థం ఎన్నికల సమయంలో ఇక పూర్తి స్థాయి బడ్జెట్ పెట్టే చట్టబద్ధమైన హక్కు లేనటువంటి అసెంబ్లీకి ఓటాన్ అకౌంట్ బడ్జెట్ పెడతారు. దాని అర్థం ఏంటంటే ఎన్నికల సమయం అంటే మార్చి ఫిబ్రవరిలో ఎలక్షన్స్ వస్తాయి, నోటిఫికేషన్ రావచ్చు, మళ్ళీ జూన్లో ఎలక్షన్స్ వచ్చేస్తాయి. అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది రెండు నుంచి ఇరవై నాలుగు వరకు ఉన్నారు. ఇరవై నాలుగు ఫిబ్రవరిలో బడ్జెట్ పెడతారు, ఫిబ్రవరి ఆర్ మార్చ్ బడ్జెట్ పెట్టినప్పుడు ఆ ప్రభుత్వానికి ఉన్న వయసు ఎంత అంటే నాలుగు నెలలు. ఎందుకంటే జూన్లో మళ్ళీ గెలవచ్చు, వాడచ్చు, that is different. ఆ అసెంబ్లీకి ఉన్న రైట్ జూన్ ఆరో తేదీ, ఆ పైన పెట్టడానికి లేదు. అలాగని బడ్జెట్ పెట్టకుండా అసెంబ్లీ ఆమోదం లేకుండా ఒక రూపాయి కూడా ఖర్చు పెట్టేదానికి ప్రభుత్వానికి అధికారం లేదు. ఇది టెక్నికాలిటీస్. ఆ సమయంలో పెట్టేదాన్ని ఓటాన్ అకౌంట్ బడ్జెట్ అంటారు. అంటే పూర్తి స్థాయి అధికారం ఐదే వన్ ఇయర్కి లేదు కాబట్టి, అలాగని అసెంబ్లీ ఆమోదం లేకుండా చేసుకోలేరు కాబట్టి జూలై ముప్పై ఒకటి తేదీ వరకు ఆనాటి ప్రభుత్వం ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ఉంది. అంటే ఖర్చులు ఉన్న పరిధులు ఆ నాలుగు నెలలు ఏం ఖర్చులు ఉంటాయో అవన్నీ పెట్టుకొని తీసుకుంది. ఎందుకంటే అసెంబ్లీ అనుమతి లేకుండా రూపాయి ఖర్చు పెట్టడానికి లేదు, జీతాలు ఇవ్వడానికి కూడా లేదు, పెట్టారు. అది జూలై ముప్పై ఒకటికి అయిపోతుంది. ఇప్పుడు అనూహ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మిగతా పద్నా మార్చి వరకు ఆ బడ్జెట్ పెట్టే అవకాశం ఉంది, పెట్టాలి కూడా. పెట్టకుండా ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. పెట్టకుండా వెళ్ళడానికి లేదు కాబట్టి, అసెంబ్లీ ఆమోదం లేదు కాబట్టి ఓటాన్ అకౌంట్ బడ్జెట్కే వెళ్తున్నారు. అది మూడు నెలలు. దీని అర్థమేంటో తెలియదు. పోటీ ఓటాన్ అకౌంట్ బడ్జెట్ అసెంబ్లీలో పెట్టుండొచ్చు కదా. అలా కాకుండా గవర్నర్తో ఆర్డినెన్స్ ఇస్తారు. గవర్నర్తో ఆర్డినెన్స్ ఇవ్వచ్చు, తప్పేం లేదు. ఎందుకంటే గవర్నర్ ఆర్డినెన్స్ ఆరు నెలల పాటు అమల్లో ఉంటుంది. దాన్ని అసెంబ్లీ ఈ ఆరు నెలల లోపల ఆమోదించాలి. ఆమోదించకపోతే అది రద్దు అయిపోతుంది ఆ రోజు నుంచి. ఇది దానికి ఉన్నట్టు ఆర్డినెన్స్కి ఉన్నటువంటి ప్రత్యేకత. కాబట్టి ఆర్డినెన్స్ ఇచ్చే అధికారం గవర్నర్కు ఉంది. వీళ్ళు బహుశా అధికారం ఫుల్గా ఉంది కాబట్టి నాలుగేళ్ళు మళ్ళీ నాలుగేళ్ళు మళ్ళీ అసెంబ్లీ జరుగుతుంది అంటే మళ్ళీ ఓటాన్ అకౌంట్ బడ్జెట్కి ఆమోదించేస్తారు. అసలు నాకు ఆశ్చర్యం వేస్తుంది, అసలు ఓటాన్ అకౌంట్ బడ్జెట్ పెట్టదలుచుకుంటే అసెంబ్లీలో పెట్టచ్చు కదా, బయట ఎందుకు పెట్టడం అది విచిత్రంగా అనిపిస్తుంది. ఆర్డినెన్స్ ఎందుకు తీసుకురావాలి, అంత భయం ఎందుకు చూస్తూ ఉంటే ఇప్పుడు బహుశా ప్రతి నెలకి పదహారు వేల కోట్ల నుంచి ఇరవై వేల కోట్ల వరకు routine administration non plan budget అవుతుంది. పదహారు వేల కోట్లు అంటే ఒక లక్ష ఎనభై వేల కోట్లు దాకా అవుతుంది పర్ పర్ ఇయర్. మనం ఉరామరిగా లెక్కేసుకుంటే దాదాపు పదహారు వేల కోట్లు అవుతుంది పర్ ఇయర్, పర్ మంత్ జీతాలకు కావచ్చు, రొటీన్ అడ్మినిస్ట్రేషన్. ఆ రకంగా నాలుగు నెలలు అనుకుంటే దాదాపు అరవై డెబ్బై వేల కోట్ల రూపాయలకి అనుమతి తీసుకోవాలి. అది కాకుండా ఇంకా ఖర్చు, ఇంకా సంక్షేమ పథకాలు, గవర్నమెంట్ చేసే ఇతర కార్యక్రమాలు కూడా డబ్బులు తీసుకునే ఒక చూడాలి. ఈ బడ్జెట్లో ఈ ఓటాన్ అకౌంట్ ప్రపోజల్లో ఏమేమి తలకాయలు ఉంటాయి చూడాలి. అంటే ఓన్లీ దీనిలో కూడా కొన్ని అర్థమైపోతాయి. చంద్రబాబు నాయుడు గారు బడ్జెట్ ఎందుకు పెట్టట్లేదంటే ఏ హెడ్కి ఎంత కేటాయిస్తామని చెప్పలేక. ఎందుకంటే చాలా స్కీమ్స్ చేయాలన్నా వద్దా, వాయిదా వేయాలన్నా, చేయాలన్నా చేస్తే ఎంత చేయాలి, వాయిదా వేయాలన్నా ఏది వాయిదా వేయాలి, రద్దు చేయాలా ఏదో, ఈ ఈ గజి గజిబిజిలో తెలుగుదేశం పార్టీ ఉంది. ఇది తేల్చుకునే లోపల బడ్జెట్లో అమ్మఒడికి ఎంత, రైతు భరోసాకి ఎంత చెప్పేసినారంటే వీళ్ళు చేస్తారు చేయరని ముద్రపడిపోతుంది. ఆ భయంతో బహుశా వాళ్ళు బడ్జెట్ పెట్టలేదని క్లియర్గా అర్థమవుతోంది. అలాగని ఓటాన్ అకౌంట్ బడ్జెట్లో దేనికి పర్మిషన్ తీసుకుంటారు? ఓన్లీ శాలరీస్కి జనరల్ అడ్మినిస్ట్రేషన్ తీసుకుంటారా, లేదా కొన్ని పథకాలు తీసుకుంటారా అనేది అది బయట వస్తే కానీ అర్థం కాదు. ఏదైనప్పుడు కూడా ఇది అనూహ్యం, తెలుగుదేశం పార్టీకి కూడా అంత మంచిది కాదు, నష్టపోతారు. దీనిలో చెప్పనంత మాత్రాన ప్రజలు గుర్తుపెట్టుకోకుండా ఉంటారు, చెప్పకుండా ఏమైనా అమలు చేస్తారా? సాధ్యం కాదు. కాబట్టి ప్రభుత్వం ఖచ్చితంగా ఓటాన్ అకౌంట్ బడ్జెట్ పెట్టడం అనేది సరైన సాంప్రదాయం అయితే కాదు.